A five shekhar vlogs స్వాగతం స్వాగతం. నిన్నటి వ్లాగ్ అయితే ఏం తీయలేదు ఈరోజు. నిన్నటి వ్లాగ్ అయితే డే నైన్ కానీ తీయలేదు. ఈరోజు డే టెన్ అనమాట ఈరోజు. ఇంకా ఈరోజు అయితే మనం మొన్న తీసుకొచ్చిన బాటిల్స్ అయితే చూపిస్తా అని చెప్పిన కదా, ఇదే అనమాట బాటిల్స్. చూసారా, బాటిల్స్ అయితే తీసుకొచ్చిన అనమాట. రాత్రి పోయి నైట్, ఆ రోజు నైట్ అయితే ఫుల్ అయితే చలి పెట్టింది. ఆ రోజు అయితే తీసుకొని వచ్చాం మనం. ఈ బాటిల్స్ అయితే ఒక video తీయాల్సి ఉంటుంది. అండ్ అదే పొడవ తయారు చేద్దామని చెప్పేసి అయితే తీసుకొచ్చిన. కానీ బాటిల్ సరిపోయేటట్లేవు, ఇంకా బాటిల్స్ అవసరం పడేటట్టుంది. అండ్ మనం దీన్ని చూడవచ్చు ఎన్ని బాటిల్స్ ఉన్నాయో, కానీ సరిపోయేటట్టు అయితే లేవు, మరి తక్కువనే ఉన్నాయి. ఇంకా చూద్దాం, ఒకవేళ ఈ ఇంకొక ఇటువంటిది ఇంకొక బ్యాగ్ ఏమైనా దొరికితే మనకి వీడియోకి అయితే సరిపోతుంది. అప్పుడైతే మనం video చేయొచ్చు.
మనమైతే ఇప్పుడు కోళ్ళు తీసుకుపోతున్నాం అనమాట. దీంతో మనం ఒక ఎక్స్పెరిమెంట్ video చేసేది ఉంది. వీటిని మంచం తయారు చేపిద్దాం. మన దగ్గర ఇంకొక రెండు కోళ్ళు రెండు రెండు రాడ్లు అయితే తక్కువ ఉన్నాయి. ఈ రెండు రాడ్లు ఎక్స్ట్రా అయితే వాళ్ళతో ఫిట్ చేయించుకొని కేజీ లెక్క అయితే ఐరన్ కొనాలంట. అట్లా ఫిట్ రెండు రాడ్లు ఎక్స్ట్రా ఫిట్ చేయించుకొని వాటితోటి వెల్డింగ్ చేయించి మంచం తయారు చేయించి ఇంటికి వచ్చి video చేద్దాం. అండ్ ఈ video ఈరోజు అయితే కాదులే, కానీ మంచం తయారు చేసిన తర్వాత చేద్దాం. ఇంకా వాళ్ళ దగ్గర ఈ సైజు ఉన్నాయో లేవో రాడ్లు, ఇవి ఉంటే వెంటనే వెల్డింగ్ చేసి తీసుకొని వద్దాం, లేదంటే రేపు చేద్దాం ఈ video, ఇవి మంచం తయారైన తర్వాత. ఇప్పుడైతే అక్కడ పోయి ఇచ్చేసేద్దాం వెల్డింగ్ షాప్ కూడా.
ఈరోజు మనమైతే వచ్చినాం సూర్యాపేటలో ఉన్న మహాప్రస్థానానికి. మన ఆయన బ్యాక్ సైడ్ చూడొచ్చు, పెద్ద శివుడి విగ్రహం అయితే ఉందన్నమాట. అండ్ ఇదైతే ఎప్పటికి ఇక్కడనే ఉంటుంది.
తీస్తున్నారా? ఫోన్ తీయొద్దా?
ఇది స్పీడ్ బోటు, ఇది నార్మల్ బోటు, అది ఇంకేం బోటు మనకు తెలియదు. అది మొన్న మొన్న ఉంటుంది. ఇక్కడైతే తొక్కే బోటు కూడా ఉంది. అండ్ మీరు కనుక ఈ బోట్ ఎక్కాలనుకుంటే ఎంత ప్రైజ్, ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ అయ్యేది అంతా కూడా మన ఛానల్లో video ఉంది. I cards ఇస్తా, video మీరు కనుక చూడొచ్చు. ఇది వచ్చేసి సద్దుల చెరువు సూర్యాపేటలో ఉంటుంది. మంచిగా అయితే బోటింగ్ అయితే చేయొచ్చు. ఆ మధ్యలో అక్కడ అక్కడ కడుతురు చూసిరా, ఒకటైతే కడుతురు, మరి అదైతే ఇంకా పూర్తి కాలే, పూర్తి అయినాక తెలుస్తుంది ఏంటిది అనేది. అక్కడ సూర్యాపేట అనేది పెట్టారనమాట. నాలుగు దిక్కులో సూర్యాపేట అని చెప్పేసి పెద్ద రాశారనమాట అక్షరాలతోనే. పైన మరి వ్యూ ఉంటుందో చూడడానికి పైకి ఎక్కడానికి ఉంటుందో ఉండదో తెలియదు, కానీ సూర్యాపేట అనే నాలుగు దిక్కులు అయితే పేర్లతోనైతే రాసిరనమాట ఇంగ్లీష్లో. అది అక్కడ ఉంది. అండ్ మనం అట్లా ఎక్స్ప్లోర్ చేస్తాం అనమాట అప్పుడప్పుడు ఇట్లా తిరగడానికి వస్తాం.
ఈరోజు మనం సద్దల చెరువు కాడికి వచ్చినాం కాబట్టి సద్దల చెరువు దగ్గర ఉన్న కొన్ని అయితే ఏర్పాటు చేసారు అనమాట సద్దల చెరువు కట్ట మీద. అండ్ ఆ కట్ట మీద ఏమైతే ఏర్పాటు చేసారో మీరు ఇప్పుడైతే చూడొచ్చు. అవైతే నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇక్కడ చూడొచ్చు, ప్లీజ్ don't touch అని చెప్పి రాశారు. దీని మీద చూడొచ్చు మంచిగా లవ్ గుర్తులు, పేర్లు, మంచి మనల్ని టచ్ చేయొద్దని చెప్తే అక్కడ గీకలే పెట్టేసారు. ఇదైతే కూర్చునేది అనమాట. చూడొచ్చు ఎట్లా ఉందో సిట్టింగ్. ఇది ఇక్కడ రౌండ్ ఉంది. ఇది వచ్చేసి లైటింగ్, నైట్ టైం బాగా లైటింగ్ అయితే వస్తుంది. ఇది ఇది చూడొచ్చు, పైన మొత్తం బొక్కలే ఉన్నాయి. ఇక్కడ కూర్చోవడానికి నైట్ పూట మంచిగా కూల్ ఉంటుంది, ఎండ కొట్టకుండా మంచిగా అయితే ఉందన్నమాట. ఇది ఒకటి సిట్టింగ్ ప్లేస్. ఈ చెట్లు అయితే ఉన్నాయి, కట్ట చుట్టూ అయితే ఉంటాయి అనమాట. కట్ట చుట్టూ అంటే ఎక్కడైతే ఈ మెయిన్ రోడ్డు ఉందో ఆ రోడ్డు ఉన్నంత వరకు అయితే ఈ చెట్లు అయితే ఉంటాయి. ఇంకొకటి ఇది కూడా కూర్చోవడానికి మోడల్. ఇది కూడా కూర్చోవడానికే ఒక యూనిక్ స్టైల్ అయితే ఉన్నాయి అనమాట. రెండు అయితే ఇక్కడ ఏర్పాటు చేసినారు. ఇప్పుడైతే మనమైతే బొంగ అయితే తీసుకుపోతున్నాం అనమాట. ఇది వచ్చి ఇది వచ్చేసి మనకి మంచానికి ఈ రాడ్డు, ఈ రాడ్డు మంచానికి మూడు వందల అరవై రూపాయలు అనమాట. తొమ్మిది ఫీట్లు అయితే ఇది. ఇంకా అట్లనే మనం ఇంకేమేమి తీసుకుపోతున్నాం అంటే ఒకటి కొడవలి, ఒకటి పార అయితే తీసుకుపోతున్నాం. ఆ ఇంటికి పోయినాక చూపిస్తా, ఇప్పుడు బండి మీద ఉన్నాం కాబట్టి చూపించలేము. ఒక కొడవలి అండ్ ఒక పార అనమాట. ఇది ఇది పార వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు, కొడవలి వచ్చేసి తొంభై రూపాయలు అనమాట. ఇది కొడవలి కాదు, నార్మల్ కొడవలి ఇది. మనమైతే ఇప్పుడైతే ఒక రాడ్ అయితే కొనుక్కొచ్చినాం కదా, ఆ రాడ్ ఇచ్చేసి వెల్డింగ్ చేయమని చెప్పిన మంచం అయితే తయారవుతుంది. ఆ మంచం అయితే మనం తీసుకొని వద్దాం. అది తయారైన తర్వాత రేపు అయితే ఇస్తా అని చెప్పారు ఆ మంచాన్ని. ఇంకా ఈరోజు అయితే ఇప్పుడైతే మళ్ళీ ఆ పొలం కాడికి పోయి రావాలి. నీళ్ళు మళ్ళీ పట్టినా పట్టలేదు చూసి ఒక రౌండ్ వద్దాం. జస్ట్ ఇప్పుడే మనమైతే పొలం కాడికి అయితే వచ్చినాం అనమాట. పొలం కాడికి వచ్చేసి బొంగలు చూసుకొని నీళ్ళు చూసుకుంటాం అనమాట. మోటార్ అయితే పోస్తూనే ఉంది మనకి, ఇంకా టైం అయితే ఇంకొంది. కింది మళ్ళీ మరి నీళ్ళు పోలేదు మనకు. అయితే ఇక్కడ బొంగ ఉంటే బొంగ వేసినాం. ఇప్పుడే మనం తెచ్చిన పెద్ద పార ఉంది కదా, ఈ పార దీంతో అయితే ఇప్పుడైతే అవతలకి బొక్కలు ఉంటే పుడిపినాం అనమాట. చలో ఈ వారం చూసుకుంటూ చూసుకుంటూ అవతలకి పోదాం. అట్లా నేను నీళ్ళు లీకేజ్ ఉంటే బొక్కలు ఏమైనా ఉంటే పూడుకుంటూ పోదాం. కింది మళ్ళీ మన నీళ్ళు పోతున్నాయి ఆ పోట్లేదా చూసి పొలం దగ్గరికి అయితే పోయినాం, అయిపోయింది. ఇప్పుడైతే అన్నీ వేసి వచ్చినాం అనమాట. అండ్ మీకు కనుక video నచ్చితే లైక్ చేయండి, video నచ్చితే డిస్లైక్ చేయండి, video ఎట్లా అనిపించే కింద కామెంట్ చేయండి. And thank you for watching.